ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. నాటుసారా స్తావరాలపై కొత్తవలస పోలీసులు దాడులు. రామలింగాపురంలో 1000 లీటర్ల బెల్లపు ఊట ధ్వంసం. వివరాలు చూసుకుంటే, కొత్తవలస మండలంలోని వివిధ గ్రామాల్లో కొత్తవలస సిఐ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో గురువారం ఉదయం ప్రత్యేక డ్రైవ్ నిర్వహించారు. కొత్తవలస సిఐ చంద్రశేఖర్ నేతృత్వంలో రామలింగాపురం శివారు గ్రామంలో సిబ్బంది ముమ్మర దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో సుమారు 1000 లీటర్లు బెల్లపు ఊటను స్వాధీనం చేసుకుని ధ్వంసం చేసినట్లు సీఐ తెలిపారు. దాడుల్లో సిబ్బంది కూడా పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.